హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి సందర్భంగా రవ కేసరిని చేస్తున్నానండి. చూడండి, మిక్సీ జార్లో కొంచెం అంత పంచదార తీసుకొని అందులో 3 యాలకులు వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని దీన్ని ఇలా పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాణీ పెట్టేసుకొని అందులో ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. జీడిపప్పు, బాదము, కిస్మిస్ తీసుకున్నానండి నేను. చూడండి, వీటిని నేతిలో చక్కగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని అదే నెయ్యిలో మనం ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఈ రవ్వను కూడా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని పాలు పోసేసుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల పాలు పోసేసుకోండి. ఇది వాటర్తో కన్నా పాలు పోసి చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి, పాలు పోసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పంచదార యాలకుల పొడిని ఇందులో వేసేసుకుందాం. చూడండి, చాలా వరకు దగ్గర పడిపోయింది. ఈ రవ్వ కేసరిలో ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి.
చూడండి, మొత్తం ఇలా దగ్గరకు వచ్చేసింది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి ఇప్పుడు మనకి రవ్వ కేసరి. ఇప్పుడు ఇందులో మనం ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకుందాం. ఇలా నెయ్యి వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం రెడీగా పక్కకు పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకుందామండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలాంటి కలర్లు కూడా వాడకుండా ఈ రవ్వ కేసరిని చేసుకున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. చూడండి, ఈరోజు రథసప్తమి సందర్భంగా రథం వేసాము, రథం ముగ్గు వేసాను. మధ్యలో సూర్యుడిని వేసాను.
మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా రథం కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం రవ్వ కేసరిని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకున్నామండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా రవ్వ కేసరిని చేసేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి కలర్లు యూజ్ చేయకుండా ఇలా హెల్తీగా చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ మరి ఒకసారి రథసప్తమి శుభాకాంక్షలు.